చేసిన సేవలే స్థిరస్థాయిగా నిలిచిపోతాయని ఎమ్మెల్యే నిమ్మకాయల చినరాజప్ప పేర్కొన్నారు. పెద్దాపురం మండల ప్రజా పరిషత్ అభివృద్ధి అధికారిగా సేవలందించి పదోన్నతమైన బదిలీపై వెళ్తున్న శ్రీ లలితను ఎమ్మెల్యే నిమ్మకాయల చినరాజప్ప, డీసీసీబీ చైర్మన్ తుమ్మల రామస్వామి ఘనంగా సత్కరించారు.
ఇప్పటి వరకు పెద్దాపురం మండలంలో ఎంపీడీఓగా శ్రీలలిత చేసిన సేవలు ప్రజల హృదయాల్లో చిరస్థాయిగా నిలిచిపోతాయని ముఖ్య అతిథులు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో వివిధ గ్రామాల సర్పంచ్లు, ఎంపీటీసీలు, మండల ప్రజా పరిషత్ కార్యాలయం సిబ్బంది, పంచాయతీ కార్యదర్శులు, సచివాలయ సిబ్బంది, ఉపాధి హామీ సిబ్బంది పాల్గొన్నారు.
ఇప్పుడు మేడం గారికి జిల్లా విజిలెన్స్ ఆఫీసర్గా వచ్చిన సందర్భంగా గౌరవ శాసనసభ్యులు మరియు ఎంపీపీ గారు, ఏఎంసీ చైర్మన్ గారు, అలాగే ఎంపీటీసీ సభ్యులు, సర్పంచులు, మండల లెవెల్ ఆఫీసర్స్, పంచాయతీ కార్యదర్శి ఎంపీపీ గారు మేడం గారిని సన్మానం చేస్తున్నారు. ఎంపీ గారిని సత్కరిస్తున్నారు.